ఆ, ప్రజావాణి కార్యక్రమం అనేది ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు కానివ్వండి, లేకపోతే మినిస్టర్లు కానివ్వండి, రావడం జరుగుతుంది. ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. అప్పటికప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్ లేకపోతే అక్కడ కన్సర్న్డ్ ఎమ్మెల్యేస్కి రెఫర్ చేయడం జరుగుతుంది. సో ప్రజల సమస్య తీర్చే విధంగా ఈ ప్రజావాణి ఆ, ఆ, అంశం అనేది కూడా చాలా ఆ, మంచి ఆ, విషయం. And it is a good opportunity అందరికీ కూడా, ఎవరైనా సమస్యలు ఉన్న వాళ్ళకి వచ్చి తీర్చుకోవడానికి ఇక్కడ.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తుంది. ఎలాంటి కార్యక్రమాలు వచ్చినాయి?
పద్దెనిమిది నెలలు అయింది. ఎలాంటి కార్యక్రమం అంటే చెప్పినట్టు చెప్పినట్టు ఏవైతే గ్యారంటీలు ఒకటి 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 ఇచ్చుకుంటూ వెళ్తున్నామో, స్టార్టింగ్ ఫ్రమ్ మహిళలకు ఉచిత బస్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ప్రెసెంట్గా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లులు ఏవైతే టెన్ ఇయర్స్గా పెండింగ్ ఉన్నాయో అవి చేసుకుంటూ వెళ్తున్నాము. సో ప్రతి కార్యక్రమం కూడా ఆ, ప్రజలకు అందే విధంగా ప్రయత్నిస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారు ప్రజల కష్టాలు పట్టించుకోకుండా ఢిల్లీ టు హైదరాబాద్ అని తిరుగుతున్నారు.
ప్రజలు ఆ, రేవంత్ రెడ్డి గారు ప్రజా కష్టాలు పట్టించుకోవట్లేదంటే ఎవరైనా నవ్వుతారండి. ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ మీరు చూస్తే ప్రతిసారి అసలు ఏ ముఖ్యమంత్రి తిరగనట్టు విధంగా తిరుగుతున్నారు. ఆ రూరల్ ఏరియాస్ కి రావడం జరుగుతుంది, ప్రతి డిస్ట్రిక్ట్ కి వెళ్తున్నారు, ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్తున్నారు. So almost every two weeks one week లో కూడా ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి అండ్ అందుబాటులో ఉంటున్నారు. సో this is వాళ్ళు చెప్పడానికి చాలా మంది విమర్శిస్తారు, కానీ ఆ, ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల కోసం అందుబాటులో ఉన్న ప్రభుత్వం.
అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఎలాంటి ఉపయోగాలు?
ఇప్పుడు దాకా రైతు రుణమాఫీ అసలు హిస్టరీలోనే పెద్ద రుణమాఫీ ఏదైతే ప్రభుత్వం చేసిందో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు దాకా ఆ, ఐ- ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయడం అంటే ఈ దేశంలోనే ఒక హిస్టరీ అని చెప్పుకోవచ్చు. దానిలో భాగంగా రైతు భరోసా వానాకాలం కంటే ముందే రైతు భరోసా తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా బోనస్ సన్నవడ్లకు ఇవ్వ- ఐదు వందల బోనస్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజ ఆ, రైతులకు కావాల్సింది స్ప్రింక్లర్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఈరోజు ఫర్టిలైజర్లు కానివ్వండి, అన్ని అందుబాటులో ఉంచే విధంగా ప్రయత్నిస్తుంది ప్రభుత్వం.
ఢిల్లీలో తర్వాత బీసీ పార్టీ
it is required అండి. సెంటర్ మీద ఒత్తిడి తేయాలంటే it is required. So తప్పకుండా ఆ, చేసి తీరుతాం అండ్ కాంగ్రెస్ ప్రభుత్వమే తప్పకుండా ఈ బిల్ని పాస్ చేపించి తీరుతాం. ఏం లేదు, ఆ, ప- కాంగ్రెస్ ప్రభుత్వం మీద జనాలకున్న నమ్మకం ఆ, విపరీతంగా పెరిగింది అండ్ ఇంకా పెరగబోతుంది రానున్న రోజుల్లో. సో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
Subscribe us and press the bell icon for more interesting updates.